జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మవారు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ రెండిట్లో పసుపు కొమ్ములు కానీ ఉప్పుని కానీ తాకు బిడ్డ, నీ మనసులో ఉన్న కోరికకు సమాధానము అనేది తప్పకుండా నీకు అందిస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది వారాహి భక్తులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ మనసులో ఉన్న కోరికకు సమాధానము అనేది నేను ఇవ్వబోతున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా ఈ రెండిట్లో ఒక వస్తువుని తాకు తల్లి అని అమ్మవారైతే అంటున్నారండి. అమ్మవారు ఇక్కడ పసుపు కొమ్ములు ఉప్పుని మనకి ఇచ్చారు. ముందుగా బిడ్డ నీ మనసులో ఒక కోరిక అనుకొని ఈ పసుపుని పసుపు కొమ్ములను తాకు. పసుపు కొమ్ములు అంటేనే శుభానికి చిహ్నము కదా. నీ మనసులో ఎప్పటి నుంచో మా ఇంట్లో ఏ శుభకార్యాలు జరగటం లేదు తల్లి, ఏ పని చేద్దామన్నా కూడా అన్నీ కలిసి రావటం లేదు, నాకు ఎంతో బాధగా ఉంది అని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ. నీకు ఇంకా మంచి రోజులు వచ్చేసినాయి. నువ్వు నీ ఇంట్లో నీ బిడ్డ పెళ్లి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ పిల్లకి తప్పకుండా మంచి వరునితో మంచి సంబంధం కలిగి మీ ఇంట్లో శుభకార్యం జరగబోతుంది. ఎవరైతే పిల్లలు లేరు అని బాధపడుతున్నారో ఆ ఇంటి వాళ్ళకి తప్పకుండా నీకు ఇప్పుడు ఈ పిల్లలు కలిగే యోగము అనేది, ప్రెగ్నెన్సీ యోగము అనేది రావటం జరుగుతుంది. ఇది ఏదైనా సరే శుభసూచకమేనండి. అలాగే కొంతమంది ఇల్లు కట్టుకుందామని అనుకొని ఇంటి పని స్టార్ట్ చేశారు, కానీ ఆ పని మధ్యలో ఆగిపోవటము, లేదా కట్టుకుందామంటే డబ్బులు సాలకపోవటము, ఇలా కొన్ని రకాలైన సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా బిడ్డ. మీ అందరికీ కూడా చక్కటి శుభవార్త. ఈ పసుపు ముట్టుకున్నావు కదా తల్లి, నీ జీవితంలో ఇక అన్ని శుభాలను నేను కలగజేస్తాను. నువ్వు అనుకున్న విధంగా నువ్వు కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేయబోతున్నావు. మంచి శుభంతో నువ్వు అడగబెట్టబోతున్నావు. అలాగే మీ యొక్క ప్రతి కోరిక ఏదైతే ఉంటుందో ఈ పసుపు తాకిన ప్రతి బిడ్డకి కూడా మంచి జరిగేలాగా నేను చేస్తాను బిడ్డ. మీ జీవితంలో అంతా కూడా శుభాన్ని నింపి, శుభగడియలను నింపి అంతా కూడా మంచి జరిగేలాగా చేయటానికి, నిన్ను ఆశీర్వదించడానికి ఈ దసరా నవరాత్రుల్లో నేను మీ ఇంటికి వస్తున్నాను తల్లి. తప్పకుండా నన్ను ఆహ్వానించు. ఇక నీ ఇల్లంతా కూడా శుభ సుఖ సంతోషాలతో శుభప్రదాలతో కూడా జరిగిపోతుంది తల్లి అని అమ్మవారైతే పసుపు కొమ్ములను ముట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి శుభవార్తల్ని తీసుకువచ్చారండి. తప్పకుండా మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యము అనేది జరగబోతుంది. రెడీగా ఉండండి. అమ్మవారు కూడా ఈ దసరా నవరాత్రుల్లో తప్పకుండా మీ ఇంటికి రాబోతున్నారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఉండండి. ఇక ఎవరైతే ఉప్పును తాకారో ఉప్పు అనేది లక్ష్మీప్రదమంది.
ఎవరైతే ఉప్పును తాకారో మీ ఆర్థిక ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా త్వరలోనే తీరిపోతున్నాయి. నువ్వు ఏదైతే ఉద్యోగం కోసంలో ప్రయత్నం చేస్తున్నావో ఆ ఉద్యోగము అనేది నీకు తప్పకుండా వరించబోతుంది. అలాగే నీ యొక్క ఆదాయ మార్గాలు, ప్రమోషన్స్ ఇవన్నీ కూడా నీకు దక్కేలాగా చేస్తున్నాను తల్లి. అసలు ఉప్పు అనేది మనం ఎక్కువగా నరదృష్టికే ఉపయోగిస్తూ ఉంటామండి. ఉప్పు అనేది మనకి లక్ష్మీదేవి స్వరూపము. అలాగే ఉప్పు దీపం కూడా పెడితే ఈ నవరాత్రుల్లో మీకు ఇంకా మంచి జరుగుతుందండి. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు రావాల్సిన డబ్బు అనేది, మనీ అనేది ఆర్థికంగా మీరు స్థిరదొక్కుకోవాలి అంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే ఈ దేవీ నవరాత్రుల్లో తప్పకుండా ఉప్పు దీపం కూడా వెలిగించు బిడ్డ. నీ యొక్క ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో తప్పకుండా వాళ్ళకి మంచి ఉద్యోగము అనేది ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నాము కానీ డబ్బు స్టక్ అయిపోయి మాకు జీతాలు అందడం లేదు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా శుభగడియలేనండి. మీ యొక్క ఆగిపోయిన ధనము అనేది మీ చేతికి రావాలి అంటే ఈ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మవారికి ఉప్పు దీపము అనేది వెలిగించండి. ఉప్పు దీపము అంటే ఒక ప్రమిదను తీసుకొని దాంట్లో కల్లుప్పు తీసుకోండి, దాని మీద దీపాన్ని వెలిగించండి. మీ యొక్క కోరికను అమ్మవారికి నివేదించుకోండి. ఏ అమ్మవారైనా అమ్మవారేనండి. అమ్మవారు అందరూ కూడా ఒకటే, నామాలు వేరైనా అమ్మ చల్లని చూపు మనందరి మీద కూడా ప్రసరిస్తూనే ఉంటుంది. కనుక మీ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు అనుకున్న ప్రతి కోరికను కూడా అమ్మవారు నెరవేరుస్తారండి. మీ జీవితంలో ఏ ఒడిదుడుకులు ఉన్నా సరే అవన్నిటినీ కూడా తీర్చి మీకు మంచి రాజయోగాన్ని, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి వాతావరణం సృష్టించి మీకు అంతా కూడా శుభము జరిగేలాగా కూడా అమ్మవారు దీవిస్తున్నారండి. ఇంకా అమ్మవారు మనకి చెబుతున్నారు అంటే మీరు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంటి మీద ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ఎవరైతే మిమ్మల్ని హేళనగా చూసి మాట్లాడారో వాళ్ళందరి ముందు కూడా మీరు తలెత్తుకుని తిరిగే రోజులు ముందున్నాయి. వాళ్ళందరూ మీతో అవసరపడి మీ దగ్గరికి, మీ కాళ్ళ దగ్గరికి వచ్చే రోజులు కూడా ఉన్నాయండి. కాబట్టి ఈ ఈ సందేశాన్ని మీరు బలంగా తీసుకొని మీరు చేసే ప్రతి పని కూడా ప్రోత్సహించబడుతుంది. కాబట్టి మీరు చేసే పనిలో మీరు ఎక్కువగా విజయం సాధించాలంటే ఫోకస్ అంతా దాని మీద పెట్టి మీరు ముందడుగు వేయండి. అంతా కూడా శుభమే కలిగేలాగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తున్నారండి. ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.